35, 35, 35, 40, 36, 37, 38, 38, 38, 39, 40 రూపాయలు, 41, 40, 42, 50 రూపాయలు. 50 రూపాయలు. 15,000. నేను అందుకని మళ్ళీ 44, 50.
5 రూపాయలు.
5 రూపాయలు. 45, 550. 6 రూపాయలు. 650, 7 రూపాయలు. 750, 750, 750, 750, 750, 750, 750, 750, 750. గిరిగారు. 750.
మొత్తం చెప్పు, 14,750 అని చెప్పు.
గిరిగారు. 750, 750, 750. 14,800. 800.
అని చెప్పండి.
14,800, 800, 800, 800.
కొట్టేరులే.
800 రూపాయలు, 800, 800. 14,800. సతీష్. 800, 800, 800. 800 రూపాయలు, 800, 800, 800, 800, 14,800, 14,800, 14,800.
50 రూపాయలు.
850, 850, 850, 850, 850, 850, 850, 850. 14,900 రూపాయలు. 14,900 రూపాయలు. దో, నేను.
15,000 సందీప్, 15 సందీప్.
15,000 రూపాయలు. ఏక్, దో, రే, పరే, తీన్ బార్.